మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
గిరిజన జాతి కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు సంత్ సేవాలాల్ అని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఆయన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రస్తుత తరం మీద ఉందని చెప్పారు. గిరిజనులకి రాజ్యాధికారం కల్పించేందుకు తండాలను కేసీఆర్ గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేశారని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తండాలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగిందని అన్నారు. తన హయాంలో మహబూబ్ నగర్ నియోజకవర్గ పరిధిలోని తండాల్లో రోడ్లు, తాగునీటి సౌకర్యం, కమ్యూనిటీ హాల్స్, గ్రామ పంచాయతీ భవనాలు, క్రీడా ప్రాంగణాలు, ఇతర మౌలిక సదుపాయాలను కల్పించినట్టు చెప్పారు. గిరిజన భవన్, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి స్థలంతో పాటు 1.10 కోట్ల నిధులు ఇచ్చి పనులు పూర్తి చేయించినట్టు చెప్పారు. గిరిజన విద్యార్థులు చదువుకునేందుకు ప్రత్యేక వసతి గృహాలు నిర్మాణం చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ నరసింహులు, పార్టీ పట్టణ అధ్యక్షులు శివరాజ్, పార్టీ సీనియర్ నాయకులు మనోహర్ నాయక్, రామ్ లక్ష్మణ్, శ్రీనివాస్ రెడ్డి, నవకాంత్, గణేష్, కిషన్ పవార్, రమేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మనవి చేస్తా ఉన్నాను. సరే, జాగ్రత్త, జాగ్రత్త. तमार माई अल्ला भी डांस करे। తమ్ముడి మారో చిన్నగా పాట వేసుకున్నప్పుడు.
जय सेवालाल महाराज। तांडेर गोर बंजारा बाई भिया, नायक, डाव, कारभारी।
महाराज की।
जय सेवालाल महाराज।
కమిటీ సభ్యులు ప్రతాప్ నాయక్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్రతాప్ నాయక్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. శోభాయాత్ర కమిటీ సభ్యులు అన్నగారిని శాలువాతో ఘనంగా సన్మానించాల్సిందిగా మనవి కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా దయచేసి కొంచెం ప్రతాప్ నాయక్ అన్నగారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన ప్రతాప్ నాయక్ అన్నగారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి కొంచెం ప్లేస్ ఇవ్వండి, వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని కొంచెం దారి ఇవ్వండి.
ప్రతాప్యా చైతాగా.
చాలా సంతోషం. ఎన్నో సంవత్సరాలుగా మన దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతిని ఈరోజు అధికారికంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనం అధికారికంగా జరుపుకుంటున్నాం. మన సత్యవతి రాథోడ్ ఆధ్వర్యంలో, ఆమె ఆధ్వర్యంలో మంచి గిరిజన భవన్ కూడా కట్టించుకొని మరి గిరిజనులకు ఇదే మహబూబ్ నగర్ లో సేవాలాల్ జయంతిని జిల్లా పరిషత్ గ్రౌండ్ లా, అంబేద్కర్ గ్రౌండ్ లా చేసుకునే వాళ్ళం. కానీ మన దేవుణ్ణి రోడ్ల మీద కాదు, గుడి కట్టుకుందామని చెప్పి పద్మావతి కల్లో సేవాలాల్ మహారాజ్ గుడి కట్టుకొని ఆ గుడి దగ్గర మనం ఈరోజు అధికారంగా చేసుకుంటా ఉన్నాం. ఆ గుడి పక్కనే మన గిరిజనులకు పెళ్లిళ్ళు కావాలంటే ప్రైవేట్లో పోయి మనం పెళ్లిళ్లకు హాల్ తీసుకోవాలంటే కష్టమైందని చెప్పి ఆ సేవాలాల్ గుడి పక్కనే మన బంజారా భవన్ కూడా మహబూబ్నగర్ లో కట్టుకున్నాం. మా చెల్లెళ్ళు ఇప్పుడు వచ్చినప్పుడు ఎంతో ఆప్యాయతగా మా అన్నొచ్చిందని నా దగ్గరకు వచ్చి ఆ పిల్లలందరూ కూడా అక్కడ హాస్టల్ ఎక్కడో ఉండేవాళ్ళు. నగర నడి బొడ్డును 5-6 కోట్లతో మంచి హాస్టల్ కట్టుకొని మరి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ కూడా కట్టుకొని ఇలా గిరిజనులందరం కూడా సంతోషంగా ఉన్నాం. మరి సేవాలాల్ మహారాజు ఉన్నాడు, ఇప్పుడు రాజకీయాలు మనం మాట్లాడవద్దు. ఆ దేవుని దయ వల్ల మన గిరిజన తాండాలు మంచిగా ఉండాలని, గిరిజన యువకులకు మంచి భవిష్యత్తు దొరకాలని, మనం అందరం ఒక ఐక్యమత్యంతో అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండాలని చెప్పని ఆ మహారాజ్ మనకి ఇంకా బాగా చూడాలని చెప్పి మనసారా సేవాలాల్ మహారాజును కోరుకుంటూ మన అక్క చెల్లెళ్లకు, మన అన్న తమ్ములకు, మన పెద్ద మనుషులను భగవంతుడు చల్లగా చూడాలని చెప్పని మనసారా కోరుకుంటూ భవిష్యత్తులో ఖచ్చితంగా మీ బిడ్డగా మీ గిరిజనుల మీకు మాకు చిన్నప్పటి నుంచి సంబంధం. మా నాన్న దోస్తు ఒక నాయక్, భీమ్లా నాయక్, చిన్నప్పటి నుంచి కూడా మాకు చాలా అనుబంధం. మా ఇంట్లో కూడా ఖచ్చితంగా ఒక గిరిజనుడు ఉంటాడు, ఒక ఎస్సీ ఉంటాడు మా ఇంట్లో గ్యారెంటీగా. చిన్నప్పటి నుంచి కూడా మాకు అన్నం పెట్టేది కూడా ఇంట్లో వాళ్ళే. కనుక మీకు ఎల్లప్పుడూ అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఉండాలని, మన మహబూబ్ నగర్ ఇంకా మంచి కావాలని, మీరందరూ మంచి కావాలని నా వంతు సహాయ సహకారాలు మీకు ఖచ్చితంగా ఉంటాయని చెప్పని మనసారా కోరుకుంటూ, చాలా మంది గిరిజనులలో హాస్పిటల్ పోక ఇబ్బంది పడేది. మీ గురించే బస్ స్టాండ్ ముందర పెద్ద హాస్పిటల్ అంటే మీరు బస్సు దిగంగానే బస్ స్టాండ్ ముందరనే హాస్పిటల్లో మీరు వైద్యం చేయించుకొని బతకాలి, మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే అన్ని సౌకర్యాలు ఇంటింటికి నల్లా తాండాలలో అన్ని రకాల సౌకర్యాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి జరగాలని భగవంతుని మనసారా కోరుకుంటూ సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్.
की.